వారు 11వ నెంబర్ అయినటువంటి శ్రీ గుంజలబండి సాయం స్వామి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 7 సెకండ్ల వెనకబడి, 5 సెకండ్ల వెనకబడే ఉన్నాయి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 2 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి కూడా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నెలగొండ మహబూబ్ బాషా గారు 100 రూపాయల అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క పెద్ద కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎలవెల్లగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటున్నాం.
పెద్దనా నో. నేనే కదా అందరికంటే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, నాలుగవ స్థానానికి వెనకబడి ఐదవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! నెలగొండ మస్తానవల్లి గారు అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3, 4, ఐదవ స్థానానికి నాలుగవ రౌండులు 15 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 12వ నెంబర్ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎం పాపయ్య గారు, వంకరాస్కాల్వ గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా,
కొమ్మకి అది కట్టేట.
ఏ వాళ్ళు ఉల్లూరు ఉల్లూరు లేమోయినా తగిలినప్పుడల్లా ఉల్లి ఏందో వచ్చి తగిలినప్పుడు ఉల్లూరు లేచింది ఉండాల.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లు ఆరవ స్థానానికి 13 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహాహాహా! ఒక్కల ఎక్సలేటర్ వేడెక్కాల, సైలెన్సర్ వేడెక్కాల.
ఇది అడుగు సంగనే రెండు బట్టి పొరపాటు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఆరవ స్థానానికి వెనకబడి ఏడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా!
గుంతకల్ రఘు గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు అందజేశారు. వారికి కూడా ఆ యొక్క కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి ఏడవ రౌండ్లు 9 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. బార్డర్లను గమనించాలా? మనోహర్ గారు, గుంతకల్ వాస్తవ్యులు, 500 రూపాయలు గుంతకల్ వాస్తవ్యులు పేరు మనోహర్ గారు అన్నదానానికి ప్రకటించడం జరిగింది. 100 రూపాయల పేరున అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 25 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. 7వ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. గుంతకల్ బుల్లూరు రామాంజనేయులు గారు 200 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 200 రూపాయల అన్నదాన కార్యక్రమానికి గుంతకల్ రామాంజనేయులు గారు వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.
యాభై ఏ.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 10 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 7వ స్థానానికి 10 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ధర్మపురి సుబ్బరాయుడు గారు కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు అందజేయడం జరిగింది.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
వెంకటేష్ గారు ధర్మపురి వారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 300 రూపాయలు అందజేశారు. వారికి కూడా కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు. నల్లగొండ సుంకయ్య గారు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు అందజేయడం జరిగింది.
నువ్వే నువ్వే
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో 7వ స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ సిగ్నల్ లేదు,
9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 7వ స్థానానికి.
వీడియో వీడియో లైవ్ సిగ్నల్ లేదు ఈడ.
సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా, పోరాడాలా, చివరి సెకండ్ వరకు రావాలా జనాల స్పందన కేకలు.
CBL Ongole bulls Raman అంటే నీళ్ళన్నా
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లు. 11వ రౌండ్లో 7వ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 261 అడుగు 10 నిమిష దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 213 అడుగుల 8.5 అంగుళాలు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. ఆఖరి నిమిషం.
వైటి చెరువు నక్క రామన్న గారు 100 రూపాయలు, ఈరన్న గారు 100 రూపాయలు కూడా యొక్క అన్నదాన కార్యక్రమానికి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 261 అడుగు 10.5 దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో తిరిగి 213 అడుగుల 8 అడుగుల లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి గుజ్జలబండి సాయి స్వామి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 3732 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి అందుబాటులో ఉంది. వచ్చే జత వారు బయలుదేరి రావాలా?